హాయ్ అండి, welcome back to our channel S T Telugu vlogs and cooking videos. ఈరోజు మనము మసాలా పల్లి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ముందుగా స్టవ్ పైన ఒక వెడల్పాటి ప్యాన్ పెట్టేసుకొని ఒక కప్పు వరకు సాల్ట్ వేసుకోవాలి. ఈ సాల్ట్ అనేది ముందుగా ప్యాన్ చుట్టూరా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు పల్లీలు వేసుకోవాలి. ఈ విధంగా వెడల్పుగా ఉన్న ప్యాన్లో మనం పల్లీలు వేయించుకోవడం వల్ల పల్లీలు అనేది ఈక్వల్గా ఫ్రై అయిపోతాయండి. ఇట్లా వేసేసుకున్న తర్వాత ఈ పల్లీలను మనము కలుపుకుంటూ స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని పల్లీలు లైట్ పింకిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత పల్లీలు అనేది మంచిగా కలర్ చేంజ్ అయిపోయినాయండి. మీకు చూస్తే అర్థమైపోతుంది, పింకిష్ కలర్లోకి వచ్చేసినాయి కదా. ఇప్పుడు మనకి పల్లీలు వేగిపోయింది ఎలా తెలియాలంటే, ఒక పల్లి తీసేసుకొని ఇట్లా నలిపేస్తే మనకు పైన పొట్టు అనేది ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఇట్లా అయితే పల్లీలు మనకు పర్ఫెక్ట్గా వేగిపోయినట్టు. ఇట్లా వేగిపోయిన పల్లీలను మనము ఒక జాలి గరిటె తీసేసుకొని నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా సాల్ట్ అనేది రాకుండా పల్లీలు మాత్రమే తీసుకోవాలి. అందుకని చెప్పేసి జాలి గరిటె తీసేసుకుంటే మనకు సాల్ట్ రాకుండా మొత్తం పల్లీలు అనేది వచ్చేస్తాయి. ఇప్పుడు ఇలా తీసేసుకున్న పల్లీలను మనం వేరే గిన్నెలోకి వేసేసుకుందాము. వేసేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు పల్లీలు అనేది చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఈ చల్లార్చుకున్న పల్లీల్లోకి మనము మసాలా కలుపుకోవడానికి ముందుగా రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకొని ఈ ఆయిల్ అనేది పల్లీలకు కోట్ అయ్యే విధంగా ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా ముందుగా ఆయిల్ వేయడం వల్ల మనం వేసే మసాలాన్ని పల్లీలకు మంచిగా పట్టుకుంటాయండి. అందుకని చెప్పేసి ఆయిల్ కలిపేసుకున్నాక ఇందులోకి పసుపు వేసుకోవాలి. అలాగే ఇంగువ, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే కారము, మిరియాల పొడి, చికెన్ మసాలా వేసుకోవాలి. ఇట్లా వేసేసుకున్న తర్వాత మనం వేసిన మసాలాలన్నీ పల్లీలకు పట్టే విధంగా మొత్తం అంతా కలిపేసుకోవాలి. నేనైతే పిల్లల కోసం ప్రిపేర్ చేసిన కాబట్టి కొంచెము తక్కువగా వేసానండి మసాలా పొడులన్నీ. పెద్దవాళ్ళు తినేటట్టయితే మీరు కొంచెం స్పైసీగా కలిపేసుకోవచ్చు. మీకు ఎంత స్పైసీ కావాలంటే అంత స్పైసీగా. అంతేనండి, ఇక్కడ మనం మొత్తం అంతా కలిపేసుకున్నాం కదా. ఇక్కడ మనకు మసాలా పల్లి అయితే రెడీ అయిపోయింది. ఇట్లా ప్రిపేర్ చేసుకున్న మసాలా పల్లీని మనకి ఎప్పుడైనా స్నాక్స్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు కేవలం పదిహేను నిమిషాల్లో ప్రిపేర్ చేసుకొని తినొచ్చు. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు ఈ మసాలా పల్లి అనేది. మసాలా పల్లి ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సిన మెజర్మెంట్స్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేయండి. ప్రిపేర్ చేసుకున్న తర్వాత మీకు నచ్చిందా లేదా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.